చికెన్ బిర్యానీలో కోడి ఈకలు. చికెన్ బిర్యానీలో కోడి ఈకలు వచ్చిన ఘటన తెలంగాణలోని hyderabad లో చోటు చేసుకుంది. వనస్థలిపురంలోని సచివాలయ నగర్లో బిర్యానీ తినడానికి మేఘన అనే యువతి అతిథి బిర్యానీ సెంటర్కు వెళ్ళింది. అయితే చికెన్ బిర్యానీ తింటుండగా లెగ్ పీసులో కోడి ఈకలు రావడంతో ఆమె సిబ్బందిని ప్రశ్నించింది. యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో మేఘన ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసింది.
నా పేరు మేఘన. యాక్చువల్గా నేను అతిథి బిర్యానీ రెస్టారెంట్కి వచ్చాను. యాక్చువల్లీ మేము ఇక్కడ ఫుడ్ తినడానికని వచ్చినాము. సో ఫుడ్లో ఏంటంటే హెయిర్ వచ్చింది. మేము ఏంటి ఇది అని అడుగుతుంటే వాళ్ళు మాకు చాలా రూడ్గా సమాధానం ఇస్తున్నారు. మీరు చదువుకున్నారా, మీకు కామన్ సెన్స్ ఉందా, ఎవరు వస్తారో రండి, ఇన్ఫ్లుయెన్స్ ఉంది మాకు, ఇది చాలా పెద్ద హోటల్ అది అని మాట్లాడుతున్నారు. ఫుడ్ తిన్నంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నంత మాత్రంలో ఫుడ్ ఫుడ్ ఎవరైనా ఫుడ్ తింటారు, ఫుడ్ కాకుండా వేరే ఏం తినరు. ఇక్కడ క్లీనర్ అయినా, వెయిటర్ అయినా, ఓనర్ అయినా సేమ్ రూట్ గానే ఉన్నారు. ఎవరు మిస్టేక్ వాళ్ళది పెట్టుకుని సారీ చెప్పాల్సిన పొజిషన్ లో ఉండాలి వాళ్ళు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఓ మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది చాలా, మేము చూపించుకుంటాము అని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకు కూడా కాల్ చేసినాం, వాళ్ళు వస్తా అని చెప్పినారు. సో.